మైక్ పట్టుకొని చెప్పండి. చెప్పండి అన్న, పర్లేదు చెప్పండి.
అరే మాట్లాడరా, మాట్లాడరా.
Hi friends.
Hi friends, BBJ Shivaji youth Ammapuram ఆధ్వర్యంలో దుర్గామాత నవరాత్రులు జరుపుకుంటున్నాం. అందుకని ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వరంగల్కి వ్యాన్ వేసుకొని.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
వ్యాన్ వేసుకొని వచ్చినాం. ఇప్పుడు వీళ్ళు మంచిగా చేసినారు, అంతా మంచిగానే ఉన్నాయి. ప్యాచ్ వర్క్లు ఇట్లా ఏం లేవు, అందరు మంచిగానే ఉన్నారు. మా వాళ్ళు కూడా గట్టిగానే ఉన్నారు, ఊపుతోనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు పోదాం ఇక ఒక 2 గంటల తర్వాత. కానీ ఇంకా లేట్ అవుతుంది టైం.
ఏమైందిరా?
రేటు 25,000, 25,000.
నా లైఫ్లో ఇంత రీజనబుల్ డీల్ వినలేదమ్మా.
కానీ మాకు బాగా నచ్చింది.
Okay okay okay.
Super ఉంది, ఏకదమ్ హైలైట్. ఈయన మా రామ్, అధ్యక్షుడు రామ్, అధ్యక్షుడు రామ్, ఉపాధ్యక్షుడు సందీప్, కార్యదర్శి అన్న. Thank you.